Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదలా స్టోరీలోని 84వ భాగం. బట్ అంతలోనే వెయిటర్ ఫుడ్ తీసుకురావటంతో తిను ముందు, తింటూ విను అని చెప్పి వెయిటర్ సర్వ్ చేసి వెళ్ళిపోయాక ఇద్దరు తింటూ ఉంటే విరాజ్ తన ప్రేమ కథని ఓపెన్ చేశాడు. నిత్య నేను ఒకే కాలేజ్. మొదట్లో తనని చూడగానే ఏమీ ఇష్టపడలేదు. తనేమీ నా ఫస్ట్ క్రష్ కాదు. బట్ తను అభితో పరిచయం అయ్యాక మాతో కూడా అప్పుడప్పుడు మాట్లాడేది. అప్పుడు రామ్ని కొన్ని కొన్నిసార్లు దండించేది ఒక తల్లిలా. అవి నాకు బాగా నచ్చాయి. అలా తన మాటలకి నేను బాగా అడిక్ట్ అయిపోయాను. సెకండ్ ఇయర్కి తన సెలవులని తన ఇంటికి వెళ్ళి కాలేజ్కి రావటం లేట్ చేసింది. అప్పుడు అర్థమయ్యింది నేను తన మాటలకి ఎందుకు అంత ఎడిక్ట్ అయ్యానని, తనని ఇష్టపడుతున్నానని అర్థమైంది. కానీ ప్రేమ అని ఒప్పుకోలేకపోయాను. అప్పటి నుంచి నేను నిత్యని చూసే విధానం మారిపోయింది. తను అభితో క్లోజ్గా ఉంటే ఎందుకో తెలియని అసహనం, ఏమీ అర్థమయ్యేది కాదు. ఆ కోపం ఎవరి మీద చూపించాలో తెలియక చదువు మీద చూపిస్తూ సరిగా చదివేవాడిని కాదు. అలా సెమిస్టర్లో యావరేజ్ మార్క్స్తో పాస్ అయ్యాను. నీకు తెలుసు కదా నేను చదువు మీద ఎంత శ్రద్ధ పెట్టి చదువుతానో. అలా అమ్మ వాళ్ళకి ఈ విషయం తెలిసి ఏం జరిగిందని అడిగితే చెప్పక తప్పలేదు. అప్పుడు డాడీనే నాకు చెప్పాడు నేను నిత్యని ప్రేమిస్తున్నానని. బట్ అప్పటికే ఆలస్యం అయిపోయింది. డాడీ ఎప్పుడైతే నన్ను నిత్య విషయంలో రియలైజ్ చేశాడో అప్పటి నుంచి ఎప్పుడెప్పుడు నిత్యకి నా ప్రేమ చెప్దామని వెయిట్ చేశాను. అటువంటి సమయంలో ఒకసారి అభి లేడు, ఊరికి వెళ్ళాడు. నిత్య ఒకటే ఉండటంతో ధైర్యం చేసి సింగిల్గా ఉన్నప్పుడు ప్రపోజ్ చేశాను. బట్ అప్పటికే తను అభిని ప్రేమిస్తున్నానని చెప్పింది. నా గుండె టపాకాయలా పేలిపోయింది. ప్రేమించిన మొదటి ప్రేమ ఇలా జ్ఞాపకంలా మిగిలిపోతుందని అనుకోలేదు. అప్పటి నుంచి తనని డిస్టర్బ్ చేయలేదు. తను అభి దగ్గరికి వస్తే నేను వెళ్ళిపోయేవాడిని. అనవసరంగా తన మీద హోప్స్ పెట్టుకోవటం కూడా వేస్ట్ అని ఫిక్స్ అయ్యాను. ఆ విషయం మమ్మీ డాడీలకి తెలిసి బాధపడ్డారు. కానీ అక్కడే లైఫ్ ఆగిపోకూడదు కదా, అందుకే మోటివేట్ చేశారు. అలా ఇంజనీరింగ్ కంప్లీట్ అయ్యాక కూడా నాకు నిత్య మీద అదే ఫీలింగ్ ఉంది.
ఇంకా అక్కడే ఉంటే ఆ ఫీలింగ్ పెరిగి ఎక్కడ పిచ్చోడిని అయిపోతాను అని భయపడి అమెరికా పారిపోయాను. అక్కడ కూడా అప్పుడప్పుడు నిత్య గుర్తుకొచ్చేది. కానీ అప్పటికే నిత్యకి అభికి పెళ్ళైపోయిందేమో, పెళ్ళి అయిపోయిన అమ్మాయిని ఊహించుకోవటం తప్పు అని నాలో నేనే అనుకునేవాడిని. బట్ నాకు తెలియదు కదా అభికి నిత్య అంటే ఇష్టం లేదని. ఇక్కడికి వచ్చాక ఆ విషయం తెలిసింది. ఎగిరి గంతేసి మరీ తనని లైన్లో పెట్టుకోవటానికి డిసైడ్ అయ్యాను. ఎంతైనా మొదటి ప్రేమ కదా, మనకి దొరికితే ఆ సంతోషం వేరులే అని చెప్తూనే డిన్నర్ కంప్లీట్ చేశారు. ఓహో, మరప్పుడు నాకెందుకు చెప్పలేదు నీ ప్రేమ వ్యవహారం గురించి అని భాను ఫింగర్ బౌల్లో హ్యాండ్ వాష్ చేసుకుంటూ అడిగింది. అంటే అది నా ప్రేమ విఫలమయ్యిందని ఎక్కడ నువ్వు ఫీల్ అవుతావో, అనవసరంగా నీ స్టడీస్ మీద ఎఫెక్ట్ పడుతుందని చెప్పలేదు. అంతేరా, లేకపోతే నీకు చెప్పకుండా నేనేదైనా దాచానా ఇంతవరకు, ఈ ఒక్క విషయం తప్ప అని క్యూట్గా మొహం పెట్టి తను కూడా హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. ఈ ఒక్కసారే కాబట్టి వదిలేస్తున్నాను. ఇంకొకసారి ఇలా నా దగ్గర ఏ విషయమైనా దాచావంటే మాత్రం నేను నీతో మాట్లాడను అన్నయ్య. సరే, ఇప్పుడు మనం నీ లవ్ని సెలబ్రేట్ చేసుకుందాం. అలాగే నా ఫ్రెండ్స్కి కూడా నిన్ను పరిచయం చేస్తాను. వాళ్ళు ఎప్పటి నుంచో నిన్ను పరిచయం చేయమని అడిగారు. కానీ నువ్వు అమెరికాలో ఉన్నావని చెప్పేసరికి ఆగిపోయారు. ఫోటోనైనా చూపించమంటే డైరెక్ట్గానే చూపిస్తాను, ఫోటోలేవి వద్దని చెప్పాను అని నవ్వుతూ అంది భాను. ఓకే, అయితే రేపు ఈవినింగ్ నీ ఫ్రెండ్స్ అందరికీ కలిపి పార్టీ ఇద్దాం, ఓకేనా అని అడిగాడు. డన్ అని భాను బొటన వేలు చూపించగానే విరాజ్ బిల్ పే చేసి ఇక పద అని అన్నాడు. భాను అప్పుడు టైం చూసుకొని అయ్యో చాలా లేట్ అయ్యింది, లంచ్ అవర్ కూడా అయిపోవస్తుంది, పద పద అన్నయ్య త్వరగా అని చెప్పి హడావిడి చేసి విరాజ్ తనని ఆఫీస్లో వదిలిపెట్టాక బాయ్ అన్నయ్య, పెద్దమ్మని పెదనాన్నని అడిగానని చెప్పు అని నవ్వుతూ లోపలికి వెళ్ళిపోయింది.
ఇక్కడ కృష్ణ ఇంకా భాను ఎందుకు రాలేదని వెయిట్ చేస్తూ స్మోక్ చేస్తూ విండో నుంచి బయటికి చూస్తూ ఉన్నాడు. అప్పుడే నిత్య విరాజ్ బైక్ మీద రావటం చూసి, ఏంటి తను విరాజ్తో వస్తుంది అంటే విరాజ్ భానుకి ఏమైనా పరిచయం ఉందా అని ఆలోచిస్తూ ఉంటే, ఇక్కడ నిత్య కూడా ఏమరపాటుగా విరాజ్ భాను కలిసి రావటం అప్పుడే తన క్యాబిన్ విండో నుంచి చూసి, ఇదేంటి వీడితో పాటు భాను వస్తుంది అంటే వీడికి దీనితో రిలేషన్ ఏమైనా ఉందా, కొంపదీసి బావ మరదల్లా పెళ్లి చేసుకోబోతున్నారా, ఇలా అయితే నా అన్నయ్య పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ ఉంది. నైట్ సీత రామ్ ముందు చెంపల కింద చేతులు పెట్టుకొని చారడేసి కళ్ళతో, నిజంగానా బావా, నిజంగానే కృష్ణ అన్నయ్య విరాజ్ని ఒప్పుకున్నాడా? Wow, what a good news. నేను ఇంకా విరాజ్ ఎన్ని పాటలు పడాలో ఏమో అని అనుకున్నాను తెలుసా అని ఎగ్జైటింగ్గా అంది. You know what, Krishna sir చాలా మంచివారు. నేను జాయిన్ అయిన దగ్గర నుంచి చాలా క్లోజ్గా మాట్లాడేవారు. ఎవరికి ఇవ్వని ఆఫర్ నా టాలెంట్ చూసి త్వరగా టీం లీడర్ అయ్యే ఛాన్స్ ఇచ్చారు. ఇదంతా నీతు గురించి తెలిసాక నీతు కోసమని అనుకున్నాను, కానీ కాదు, టాలెంట్ ఉంటే ఎంకరేజ్ చేస్తారని తెలుసుకున్నాను. తనకి తన చెల్లెల్ని తనకంటే ఎక్కువగా చూసుకునే అబ్బాయి కావాలి, అది విరాజ్లో చూశాడు కాబట్టే ఒప్పుకున్నారు అని అన్నాడు రామ్. హా బావా, అన్నయ్య చాలా మంచివాడు. అన్నయ్య కూడా త్వరగా పెళ్లి చేసుకుంటే బాగుంటుంది. నీకంటే పెద్ద వయసు కదా, నీకే పెళ్ళవగా లేనిదే అన్నయ్యకి పెళ్ళవ్వకపోతే ఎలా? మళ్ళీ ఏజ్ బార్ అయితే ఎవరు పెళ్లి చేసుకుంటారు చెప్పు? నువ్వు కొంచెం అడ్వైస్ చేయరాదా అని క్యూట్గా మొహం పెట్టి అంది సీత. సీత, నీతో ఒక విషయం చెప్పలేదు, చెప్తే ఎలా రియాక్ట్ అవుతావని సైలెంట్గా ఉన్నాను. బట్ ఇప్పుడు చెప్పాలి. ఏదైనా అవసరమైతే నువ్వే హెల్ప్ కూడా చెయ్యాలి. నీ కృష్ణ అన్నయ్య ఒకరిని ప్రేమిస్తున్నాడు, ఆ ప్రేమకి నువ్వు హెల్ప్ చేస్తావా అని అడిగాడు.
వావ్, ఎంత పెద్ద గుడ్ న్యూస్ చెప్పావు బావా. ఎవరిని లవ్ చేస్తున్నాడు కృష్ణ అన్నయ్య? అయినా కృష్ణ అన్నయ్య లవ్కి నేను హెల్ప్ చేయకుండా ఉంటానా? చెల్లెలుగా ఏం చేయాలో అన్నీ చేస్తాను అని ఎగ్జైటింగ్గా అంటుంటే, మీ కృష్ణ అన్నయ్య ప్రేమిస్తుంది ఎవరినో కాదు, నీ ఫ్రెండ్ భానుని అని సైడ్ స్మైల్తో అన్నాడు రామ్. వాట్ అంటూ సీత అదిరిపడి, ఇంకెవరు దొరకలేదా అన్నయ్యకి ప్రేమించటానికి, దాన్నే ప్రేమించాలా అని మొహాన్ని నీరసంగా పెట్టి అంది సీత. ఏమైంది సీత, భాను లైఫ్లో వేరొకరు ఎవరైనా ఉన్నారా ఏంటి అని అడిగాడు రామ్ అనుమానంగా. లేదు బావా, కానీ తనకి ఈ ప్రేమలు దోమలు ఏవీ నచ్చవు. పైగా వాళ్ళ నాన్న చాలా స్ట్రిక్ట్ అంట. అది ఎక్కడికైనా బయటికి రావటానికి 100 సార్లు ఆలోచిస్తుంది తెలుసా. ఏదైనా చిన్న తప్పు చేసినా అప్పటికప్పుడు తన చదువు ఆపించేసి ఎప్పుడెప్పుడు పెళ్లి చేద్దామా అని వెయిట్ చేస్తున్నాడంట వాళ్ళ నాన్న. అందుకే అది ఎప్పుడు చదువుని తప్ప ఏది ముట్టుకోదు. ఆఖరికి నిన్ను ఆట పట్టించింది కూడా జస్ట్ ఒక పావు గంట మాత్రమే. ఆ తర్వాత ఎప్పుడైనా నీతో అంత క్లోజ్గా మాట్లాడింది కూడా లేదు. నువ్వు గమనించావా అది అని మొహం నీరసంగా పెట్టింది సీత. అంటే ఇప్పుడు భాను మీ కృష్ణ అన్నయ్యని ప్రేమించదని చెప్తున్నావా అని అనుమానంగా అడిగాడు రామ్. అదైతే నేను చెప్పలేను బావా. అసలు తనకి ప్రేమ మీద ఇంట్రెస్ట్ లేదు. పైగా చదువుకునే రోజుల్లోనే అది తన తండ్రి చూపించిన సంబంధమే పెళ్లి చేసుకుంటాను అని తన తండ్రికి మాట కూడా ఇచ్చేసిందంట. అందుకే ఎవరు ప్రపోజ్ చేసినా సరే ర్యాష్గా సమాధానం చెప్పి పంపించేసేది. నాకు తెలిసి అన్నయ్య పెద్దలతో మాట్లాడి పెళ్లి చేసుకోవటం బెటర్. భాను ప్రేమలో పడాలంటే మాత్రం అన్నయ్య ఏజ్ బారయ్యి ఏ 60 ఏళ్లకో వచ్చేస్తాడు. ఆ తర్వాత మీ ఇష్టం అని భుజాలు ఎగరేసి అంది సీత. అసలు వాళ్ళ నాన్నకి భాను ప్రేమిస్తే ఏం ప్రాబ్లం చెప్పు? ప్రేమించేది ఏమైనా బేవర్స్ వాళ్ళని కాదు కదా మీ కృష్ణ అన్నయ్యని. He is a decent guy. తనని ప్రేమించి పెళ్లి చేసుకుంటానంటే ఏమవుతుంది చెప్పు అని అసహనంగా అడిగాడు రామ్. ఏమో బావా, భాను వాళ్ళ నాన్నకి అతి జాగ్రత్త, అనుమానం ఎక్కువ. భాను ఎక్కడికైనా వెళ్ళినా సరే ఎవరితో వెళ్ళావు, ఎక్కడికి వెళ్ళావు అని ప్రతిక్షణం ఫోన్ చేస్తూ అడుగుతూనే ఉంటారు.
నేను తనని అడిగితే మా నాన్న అంతే వదిలేయండి అని చాలా కష్టపడి చదువుకోవటానికి వచ్చాను, లేకపోతే ఇంతవరకు వచ్చేదానిని కాదు అని అంది. మేము కూడా ఏం జరిగిందో చెప్పమని దానిని ఫోర్స్ చేయలేదు. అందుకే చెప్తున్నాను, కృష్ణ అన్నయ్య ఎంత మంచివారైనా సరే భాను ప్రేమిస్తుంది అంటే ఆయన ఒప్పుకోరు. ముందుగా అనుమానపడతారు భాను క్యారెక్టర్ మీద. అంత దూరం తీసుకువెళ్ళటం అవసరమా? కృష్ణ అన్నయ్యతో చెప్పు భానుని అఫీషియల్గా పెళ్లి చేసుకోమని, తనని ప్రేమిస్తున్నాను అని అస్సలు చెప్పొద్దని చెప్పు. కావాలంటే పెళ్ళైపోయాక చేసుకోమను. కృష్ణ అన్నయ్యకి భానుకి పెళ్ళవ్వాలంటే ఇదొక్కటే మార్గం అని స్థిరంగా అంది సీత. మరి అరేంజ్ మ్యారేజ్ కూడా ఒప్పుకోకపోతే అని అనుమానంగా అడిగాడు రామ్. నాకు తెలిసి ఖచ్చితంగా భాను నాన్నగారు ఒప్పుకుంటారు బావా. Because ఏ తండ్రి అయినా కూతుర్ని తనకంటే పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళకే ఇవ్వాలనుకుంటారు, కానీ తనకంటే దిగువ స్థాయిలో ఉన్న వాళ్ళకి ఇవ్వాలని అనుకోరు కదా. అలాగే కృష్ణ అన్నయ్య ఎందులోనూ తీసిపోవటానికి లేదు. అందుకే చెప్తున్నాను, ఒక్కసారి కృష్ణ అన్నయ్యతో చెప్పు ఆఫీషియల్గా కలవమని. భానుతో మాత్రం డైరెక్ట్గా తన ప్రేమ విషయం చెప్పొద్దని చెప్పు. ముందుగానే చెప్తున్నాను. అలా కానీ ప్రేమ బయట పెట్టాడంటే మాత్రం తర్వాత చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. జీవితంలో ఎంటర్టైన్మెంట్ కావాలి, వాళ్ళ పిల్లలకి వాళ్ళ ప్రేమ కహానీలు చెప్పుకోవాలి అనుకుంటే మాత్రం ఇష్టం వచ్చినట్టు చేసుకోమను అని అంది సీత. సరేలే నేను మాట్లాడుతాను అని రామ్ ఆలోచిస్తూ చెప్పగానే సీత గోముగా రామ్ భుజం మీద గోకుతూ, బావా ఒక్క ముద్దు పెట్టవా? నువ్వు ప్రేమగా మన బేబీ నా కడుపులోకి రాకముందు పెడతావు కదా, అలా ప్లీజ్ ప్లీజ్ వన్ కిస్ నా కోసం అని క్యూట్గా మొహం పెట్టి అడిగింది Sita. Thank you for listening and please like, share, comment and subscribe.